హాయ్ అండి, మటన్ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ఫ్రెష్ మటన్ ఒక కిలో తీసుకుని కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటాలు తీసుకుని పక్కన పెట్టుకుని పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకుని దానిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని బిర్యానీ స్పైసెస్ వేసుకుని వేగనివ్వాలి. బిర్యానీ స్పైసెస్ వేగిన తర్వాత అందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసి వాటిని కూడా వేగనివ్వాలి. వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే నాన్ వెజ్ కర్రీస్కి టేస్ట్ బాగుంటుంది. ఇలా కలర్ వచ్చిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్గా చేసుకుని వేస్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత అందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మటన్, దాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్కి బాగా పట్టాలి. కాసేపు మూత పెట్టుకుని పక్కన పెట్టుకుంటే మటన్ కర్రీ చూసారు కదా ఇలా మారుతుంది. ఇలా బాగా కాస్త వేగ వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో ఉప్పు, రాక్ సాల్ట్ వేసుకోండి, మీ దగ్గర ఉంటే బాగుంటుంది. పసుపు, కారం, మసాలా, అలాగే కట్ చేసుకున్న ఒక రెండు కానీ ఒకటి కానీ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకొని కాసేపు అలాగే వేగనిస్తే ఇలా మారుతుందండి. మనకి ఒక ట్వంటీ పర్సెంట్ బాయిల్ అవుతుంది. అప్పుడు ఒక్క టమాటా వేసుకుంటే చాలు. మటన్ కర్రీకి ఎక్కువ టమాటాలు వేస్తే టేస్ట్ మారుతుంది,
వాటర్
బయటికి రిలీజ్ అవుతుంది. బాగా వాటర్ రిలీజ్ అయ్యి అదంతా ఇంకిపోయిన తర్వాత అందులో మనం మటన్ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. పోసుకొని బాగా కలుపుకొని ఉప్పు కారం అవి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి మన టేస్ట్కి తగ్గట్టు. తర్వాత దానిపైన కుక్కర్ మూత పెట్టుకొని
పది నుంచి పదిహేను విజిల్స్ రానివ్వాలి. అప్పుడే మటన్ బాగా కుక్ అవుతుంది. మటన్ బట్టే విజిల్స్ కూడా పెట్టుకోవాలి.
అయిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి చూసారు కదా ఇలా గ్రేవీగా వచ్చింది. మనం ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇలాగే ఉంచేయచ్చు. లేదు కాస్త దగ్గరగా కావాలి, ఎక్కువ గ్రేవీ అవసరం లేదనుకుంటే కనుక కాసేపు పొయ్యి మీద పెట్టుకొని దగ్గర పడనివ్వాలి. ముక్క చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా బాగా ఉడికిందండి. నేనైతే ఒక థర్టీన్ విజిల్స్ వేయించుకున్నాను. కొంచెం ముదిరిన మేక మాంసం తెచ్చారు మా వారు. ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత మీకు అవసరం అనుకుంటే కాసేపు పొయ్యి మీద పెట్టుకోండి. నేను కాసేపు పొయ్యి మీద పెట్టుకున్నాను. అంతే, mutton curry ready. Thank you for watching. Subscribe my channel.